హాయ్ అండి, welcome to Mahesh vlogger in Telugu. మేము గొల్లప్రోలు పని అయితే మొదలైంది. ముందు గుమ్మాలు వేసాం కదండి, ఆ గుమ్మాలు అయిపోయి ఇప్పుడు తర్వాత మళ్ళీ టైల్స్ వర్క్ అయితే వచ్చాం అన్నమాట చేయడానికి. బాత్రూమ్ అయితే మొదలెట్టాం చూడండి. మొత్తం ఈ బిల్డింగ్ దగ్గర 3 బాత్రూమ్లు అయితే ఉన్నాయి. నేను ఏసీ బాత్రూమ్ అయితే రికార్డ్ చేశాను, మా వాడు ఏసీ బాత్రూమ్ అయితే రికార్డ్ చేయలేదు. ఆ బాత్రూమ్ ఫ్లోర్ వేసేటప్పుడు కూడా చూపిస్తాం. డిజైన్ అయితే సేమ్ డిజైన్ అన్నమాట రెండు బాత్రూమ్కి. ఒక బాత్రూమ్కి ఏమో ఒక డిజైన్ ఇచ్చారు. లోన్ వేసుకుని బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్కి రెండు బాత్రూమ్కి ఒకే డిజైన్ అయితే ఇచ్చారండి. చూడండి జనానికి ఎలా అయింది. ఆఫ్టర్నూన్ మొదలెట్టాం. మొత్తం బాత్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. బాత్రూమ్ అయితే నాకు నచ్చింది. ప్లెయిన్ డిజైన్ అన్నమాట, వైట్, ఫుల్ వైట్. బాత్రూమ్స్లో ఎక్కువ వైట్ వేయడానికి ట్రై చేయాలి ఎక్కువ, ఎందుకంటే లైటింగ్ ఎక్కువ ఉంటుంది లైట్ కలర్ వేసుకోవడం వల్ల. డార్క్ అయితే మీకు వెంటిలేషన్ వస్తుంది పర్లేదు, కిటికీలు పెద్దవి ఉన్నాయంటే డార్క్ వేసుకున్నా పర్లేదు. మీకు వెంటిలేషన్ అయితే తక్కువ ఉందనుకోండి, అప్పుడు దానికైతే మీకు లైట్ కలర్ వేసుకోవడం మంచిది. ఇక్కడ వెంటిలేషన్ బాగానే ఉంది, కానీ వీళ్ళైతే వైట్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. మొక్కు కూడా పెట్టామండి దీనికి, గ్రౌట్ కూడా పెట్టడం జరిగింది. కింద పాయలేసాం, ఫ్లోరింగ్ వేస్తున్నాం అన్నమాట. చూడండి, నాలుగు వైపు నాలుగు పాయలు వేసుకున్నాం, నీళ్ళు వెళ్ళడానికి లెవెల్ చేసుకుని. ఇదైతే రెండో బాత్రూము చెప్పాం కదండి, రెండో బాత్రూమ్ అని. ఆ బాత్రూమ్ రెండు బాత్రూమ్ సేమ్ ఒకేలా ఉంటాయి. కిచెన్ వాల్స్ కూడా మొదలెట్టాం. కిచెన్ వాల్స్ పెయింటర్ చెప్పాం పెయింట్ వేయొద్దని, కానీ ఒక కోటింగ్ అయితే వేశాడు. చూడండి దగ్గరికి చూపిస్తాను. గరుగ్గా ఉంది కానీ మాకు భయం వేసి ఎందుకైనా ఊడిపోతాయని చెప్పేసి మిషన్తో అయితే గంటలు అయితే కొట్టాం. శుభ్రం గంట ఇక్కడ దాకా అయితే గంటలు కొట్టాం. టైల్స్ ఉంటే ఒకవేళ ఎదరు కూడా వేద్దాం అనుకున్నాం, ఓనర్ గారు వస్తే చెప్దామని. కొన్ని బాక్స్ అయితే మిగులుతున్నాయి. ఆ ఓనర్ గారు వచ్చిన తర్వాత ఆయనకి చెప్పి అయితే వెయ్యాలి అవి. మా వాడు కిచెన్ వాల్స్ వేస్తున్నాడు, నేను బాత్రూమ్ ఫ్లోర్ వేస్తున్నాను. బాత్రూమ్ ఫ్లోర్ అయితే కంప్లీట్ అయినాయి. కిచెన్ వాల్స్ అయితే ఎలివేషన్ వచ్చిందన్నమాట. అలాగే ఎలివేషన్ మోడల్. బాత్రూమ్ ఫ్లోర్ అయితే అయిపోయింది గుద్దేహం. ఇది రెండో బాత్రూమ్ అండి. రెండో బాత్రూమ్ ఉందని చెప్పాం కదా మా వాడేసింది. రెండు బాత్రూమ్ కూడా వేసేసాం ఫుల్గానే. అక్కడ లైటింగ్ అయితే లేదండి. ఇది కూడా కొంచెం ఇవాళ మబ్బుగా ఉండి చీకటిగా అయితే ఉంది మీకు, ఇంకా లైట్ వేసి అయితే చూపిస్తున్నాను. చూసారు కదండి, ఓనర్ గారిని అడిగితే వేసేయమన్నారు. అందుకని చెప్పేసి ఆల్టెక్ ఉన్న గోడకి మిషన్తో అయితే ఘాట్లు పెట్టుకున్నాం. చూసారు కదండి, ఆల్టెక్ గోడకి మిషన్తో అయితే ఘాట్లు పెట్టుకుని చూసారు కదా బాగానే. మా వాడైతే వేస్తున్నాడు. అలా నిలబడడానికి చాలా కష్టపడాలి. ఎవరి పని సులువు ఉంటుంది, చూసే వాళ్ళకి మీకు ఇబ్బంది కష్టంగా ఉన్నా మాకు డైలీ వేస్తాం కాబట్టి మాకు అలవాటు అయిపోతుంది. బాత్రూమ్ ఇలా ఫుల్ఫిల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి బాత్రూము కింద ఫ్లోర్ కూడా అయితే వేసేసాం. రెండో బాత్రూమ్ చెప్పాను కదా, రెండో బాత్రూమ్ ఇది ఫుల్గా ఇది కూడా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. అయితే బయటకు వచ్చాం, ఇసుక అయితే మోసుకున్నాం అన్నమాట రేపు ఫ్లోరింగ్కి, ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి. బయట అయితే వర్షం అయితే ఫుల్గా వచ్చేస్తుంది చూడండి, వర్షం ఎలా పడుతుందో. మూడో రోజు వచ్చిందండి. స్పాచలు చూసారు కదా, కెమెరా దగ్గర పెడుతుంది చూడండి. ఇది వచ్చేసి 2 mm అంటుంది, 2 mm అంటారు దీన్ని.
ఇక్కడ నెంబర్ ఉంటుంది చూడండి, మీకు కనిపిస్తుందో లేదో సరిగ్గా చూడండి, సరిగ్గానే కనిపిస్తుంది కదండి. అది 2 mm అంటుంది స్పేసర్లు ఇవి. ఇవి ఎక్కడ పెడతారో మీకు అయితే చూపిస్తాను. 2 mm అవి. ఇవేమో 3 mm. మీకు కనిపిస్తుందో లేదో సరిగ్గా చూడండి. 3 mm అండి ఇది. ఆ రెండు వే చేస్తున్నాను అనమాట. మిక్స్ అయిపోయి ప్యాకెట్ చిరిగిపోయి అవన్నీ గ్రేడ్ చేసుకున్నాం. గ్రేడ్ చేసి పక్కన పెట్టాను. ఇవాళ హెల్పర్ లేక మేమే మాలు కలుపుకోవాల్సి వచ్చింది. కలిపి ఆయన మీరు హెల్పర్ అనుకుంటారు, ఆయన కూడా మేస్త్రే, పాపం కష్టపడుతున్నాడు. పని ఎందుకు మానేయడని చెప్పేసి మేము ఇద్దరం వచ్చాము. చూడండి, సగం ఫ్లోర్ అయితే లాగాను, ఫుల్గా లాగేసాం. తర్వాత ఫ్లోరు మేమైతే ఇలాగా గజం మధ్యతో ఫుల్గా లాక్కుంటే అప్పుడు టైల్స్ వేసుకుంటాం. కిచెన్ వాల్స్ మీకు నేను చూపించలేదు కదండి, ఫుల్ఫిల్గా అయిన తర్వాత చూడండి. ఇవి కొంచెం ఎలివేషన్ మోడల్ టైప్ ఉంటుంది. కిచెన్లో అయితే కూడా వేయించుకున్నారు ఓనర్ గారికి నచ్చి. ఇవి ఎలివేషన్ కూడా ఉన్న వేసుకోవచ్చు మనం. చూడండి, కన్నంలో కూడా వేసాం లోపల కూడా. పెంకులు అయితే సరి సమానంగా వేయించుకున్నాం, గోడలు ఏమన్నా క్రాస్గా ఉన్నాయేమోనని. మా వాడు ఒండ్రు కలుపుతున్నాడు. ఒండ్రు కలిపేగానే ఇంకా టైల్స్ వేసేయడమే తరువాయి. రెండో దాంట్లో కూడా ఇసుక మోసుకుంది. పేర్చుకుని ఒండ్రు వేసుకుని గుద్దుతున్నాం. చూడండి, మీకు స్పేసర్లు అని చెప్పాం కదా ఇందాక. ఇంకోటి దీనికి 2 mm అయితే పెట్టాం. చూసారు కదా, టైల్కి టైల్కి ఎలా పెట్టాము చూడండి. ప్లస్ గుర్తులో ఉంది, మధ్యలో ఎలా పెట్టాం చూడండి. టైల్కి టైల్కి అలా మధ్యలో పెడతామండి దాన్ని, అందుకోసం యూజ్ చేస్తాం అది. దీన్ని స్పేసర్లు అంటారు. ఇవి హార్డ్వేర్ షాప్లో కూడా దొరుకుతుంటాయి. మేము 2x4కి అయితే 2 mm పెడుతున్నాం. మరి మీరు అన్ని ఏ సైజుకి ఎంత పెడతారో ఒకసారి కామెంట్ చేయండి. ఒంటరి చిక్కనా కాదు పలసనా కాదు, చిక్కగా ఉండకూడదు పలసగా ఉండకూడదు అని. మరి చిక్కగా ఉంటే పెంకు పగిలిపోద్ది, పలసగా ఉంటే పెంకును పట్టుకోదు. మీడియంగా అయితే ఉండాలి. చూడండి గేదెలు ఎలా పెట్టాము. ఫోన్ అయితే నేను కింద పెడుతున్నాను, ఎందుకంటే పెంకు సాయం పట్టాలి. పెద్ద పెంకు కదండి, ఆ పెంకుని ఇద్దరు పట్టుకోవాలన్నమాట. వీడియో సరిగ్గా వస్తుందా లేదా అని చెప్పి పెట్టాను. నేను మేడ మీద అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పెంకు తేడానికి వెళ్ళాను నేను. మా వాడు రమ్మన్నాడు పెంకు కట్టుకుని. పెంకుకి ఒక యారో మార్క్ అని ఉంటుందండి, ఒక డిజైన్. ఆ యారో మార్క్ చూసుకుని మనం అయితే పెట్టుకోవాలి. పెంకు అడిగిన ఒకవైపు ఉంటుంది, ఆ యారో మార్క్ ఎక్కడ ఉంటుందో మీకు చూపిస్తానండి. చూడండి, పెంకు చూసారు కదా ఎలా పెడుతున్నాము. నాలుగు వైపులు ప్లస్ పెట్టుకుని అలా పెట్టుకోవాలి. చూసారు కదా ఎలా పెట్టామో. మళ్ళీ పైకి లేపైతే చూపిస్తున్నాను చూడండి మొబైల్. అలా అయితే ఫిక్స్ చేసుకుని సుత్తితో అయితే మొత్తం లైట్గా గుల్లగా గుద్దాలన్నమాట. గట్టి గుద్దితే ఇరిగిపోతుంది. కొంతమంది అయితే మిషన్ వాడతారు, మేము కొన్ని చోట్ల మిషన్ వాడతాం, కొన్ని చోట్ల అయితే సుత్తి వాడతాం. ఎక్కువ శాతం సుత్తి వాడడానికి ట్రై చేస్తాం, మిషన్ తక్కువ వాడతాం మేము. అలా లైట్గా కొట్టాలండి, గట్టి కొడితే పెంకు పగిలిపోద్ది. ఒక టెక్నిక్గా కొట్టాలన్నమాట సుత్తిని.
అలా అదితే అలా చుట్టూ అంటుకుంటుంది. మొత్తం అయిపోయింది. ముక్కలు ఒకటే ఉన్నాయి, ముక్కలు అయితే వేస్తున్నాం. ముక్కు వేసిన తర్వాత ఏమైందంటే ఒక పక్కన స్పేసర్ గ్యాప్ వచ్చింది, ఒక పక్కన అయితే రాలేదు. అందుకని చెప్పేసి దీన్ని మళ్ళీ పైకి తీసి గెలడం అయితే జరిగింది. అందుకని చెప్పేసి వీడియో ఆపాం, సెట్ అవ్వలేదు, అది మళ్ళీ తీయాల్సి వచ్చింది. అది తీసి మళ్ళీ పెట్టాను నేను కట్ చేసి. రెండో పెంకు కూడా పెట్టేస్తున్నాం, అయిపోయింది. ఇవైతే బాగానే సెట్ అయింది. చెప్పాను కదా ఇందాక సెట్ అవ్వలేదని, మళ్ళీ కట్ చేసి పెట్టాం అన్నమాట. ఇప్పుడు స్పేసర్ అయితే వెళ్ళింది, ఇందాక వెళ్ళలేదు. సో మొత్తం ఫ్లోరింగ్ అయితే ఫిక్సింగ్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు క్లీనింగ్ వచ్చింది, క్లీనింగ్ చేస్తున్నాను. వీడియో రికార్డ్ అవుతుందా లేదా అని మాత్రం చూసాను వెనక్కి. మొత్తం పని అంతా ఒక ఎత్తు, క్లీనింగ్ ఒక ఎత్తు అండి. క్లీనింగ్ చేసేటప్పుడు ఎంత నీట్గా చేస్తే అంత మంచిది. బకెట్ కూడా క్లీన్ చేసేటప్పుడు మనం ప్లాస్టిక్ బకెట్ అయితే తీసుకోవాలి. సిమెంట్ బకెట్, ఇనప బకెట్ అయితే వాడకూడదండి. అవి లాగేటప్పుడు ఏమవుతుందంటే కింద టైల్స్ అయితే గీతలు పడే అవకాశం ఉంది. అవి ఒకవేళ వాడుకున్నా మనం పైకి లేపేది పెట్టుకోవాలి, లేదంటే ఆ బకెట్ కిందన్న ఒక అట్టన్నా ఒక గోని సంచి అన్న అయితే వేసుకోవాలి. లేదంటే స్క్రాచెస్ అయితే పడతాయి టైల్స్ మీద. సో క్లీనింగ్ అంతా అయిపోయింది చూడండి. క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా ఉందో. ఎంతో కష్టపడతాను కానీ ఎంత నీట్గా రాదు. ఒక ఫ్లోర్ అయిపోయింది, ఒక గది, ఇక రెండు గదులు, ఒక హాలు, ఒక కిచెను. చూడండి రెండో గదిలో మా వాడు మాల్ కలుపుతున్నాడు, రెడీ చేస్తాడు. మధ్యాహ్నం భోజనం టైం అయితే అయిందనమాట అండి. మాల్ కలిపేటప్పటికి ఒక గది అయింది. భోజనం చేసాము. భోజనం చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాం వర్క్. 4 పాయలు వేసాం చూసారు కదా, మళ్ళీ పాయలు చూసారు కదా నాలుగుని. ఈశాన్యం మూల ఒక పాయ వేసాం. వీటిని అయితే మేము, మీరైతే ఏమంటారో తెలియదు కానీ మేమైతే పాయలు అంటామండి దీన్ని. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో తెలీదు, ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మొత్తం అయితే లాగేసుకోవడం జరిగింది మాల్ అంతానే. నీట్గా ఫ్లోరింగ్ అయితే చదిరాను. మేమైతే పెద్ద బద్ద వాడతాం. ఆ బద్ద పొడవు వచ్చేసి 8.5. చూసారు కదండి. మొత్తం అయితే ఇలా లాగేసుకున్నాం నీట్గానే. లాగేసుకున్న తర్వాత ఇలాగా ఒక షేప్ అయితే పేర్చుకోవాలి. గోడ క్రాస్ ఉందో లేదో, క్రాస్ ఉంటే ఒకవేళ తెలుస్తుంది టైల్స్ పేర్చినప్పుడు. అప్పుడు లెవెల్ చేసుకోవాలన్నమాట మన టైల్స్ని. క్రాస్ ఉన్నాయి ముక్క పడకుండా చూసుకోవాలి. టైల్స్లోనే కట్ చేసుకుని నీట్గా చేసుకోవాలి. చూడండి, ఆ గుమ్మానికి ఈ గుమ్మానికి సరిపెట్టుకుని చేసుకున్నాం. అలా లెవెల్ చేసుకోవాలని ఒంటరి అయితే కలుపుతుండే మా వాడు. చూసారు కదండి టైల్స్. ఈ టైల్స్ డిజైన్ ఏంటో మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. గోల్డ్ జాయ్ అయితే వచ్చింది. ఈ టైల్స్ పేరేంటో చూపిస్తాను మీకు. ఒకవేళ మీకు ఎప్పుడైనా కొనుక్కోవాలనుకుంటే ఈ టైప్ మోడల్ కట్టని ఆల్ ఫ్రీ ఆక్వా. చూసారు కదండి, గోల్డ్ సిరీస్ ఇది, గ్లాసీ ప్రీమియం. చేసే పని గొల్లపోలైనా వీళ్ళు సరుకు తెచ్చుకుంది మాత్రం సామర్లకోటలు తెచ్చుకున్నారండి. కాకినాడ జిల్లా సామర్లకోట ఇది మున్సిపాలిటీ లెక్క వస్తుంది వానకోట. చూడండి, ఆల్ఫ్రే ఆక్వా ఈ డిజైన్ పేరు. అలా ప్రతి డిజైన్కి ఒక పేరు అయితే ఉంటుందండి. వర్షం మాత్రం యథావిధిగా అయితే వచ్చేస్తుంది మళ్ళీ. సేమ్ నిన్న ఏ టైంకి పడిందో ఆ టైంకి పడింది. బండిలోకి పెట్రోల్లోకి నీరు వెళ్ళిపోతుందని చెప్పేసి బండి మీద అయితే కవర్ అయితే కప్పడం జరిగింది. బుజ్జిమండ తడిసిపోతుంది. మా శుభ్రంగా ఉద్యోగం. మా వాడు నాట్లు వేస్తున్నాడు, ఏమన్నా పెంకి అని తగులుతుందేమోనని చెప్పేసి తగలట్లేదని చెప్పాడు, వేస్తాం. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా క్లీనింగ్ సెక్షన్ వచ్చింది. ఇందాక నేను కడిగాను, ఇప్పుడు మా వాడు కడుగుతున్నాడు. నేను ఏం చేస్తున్నా చూపిస్తాను, వాడు ఒక్కడే కడిగినారు అనుకుంటారు. కిచెన్లో చిన్న పెండింగ్ ఉంటే ఆ వర్క్ అయితే చేస్తున్నాం అన్నమాట. పాలిష్ అయితే పట్టాను నేను. అది రెండు రాళ్ళు చూసారు కదండి. ఇక్కడ పేస్ట్ పెడతాం చూసారు కదా మయాన్ గాడిలోని, అది దేనికో చూడండి. ఎరల్డైట్ అని పెట్టాం. ఎరల్డైట్ తెలుసు కదా మీకు, చూపించాను కదా ముందు వీడియోలో, మీకు చూసే ఉంటారు. ఎరల్డైట్ అయితే కలిపెట్టాం. కింద రాయి చూసారు కదండి, ఇది పాలిష్ పెట్టి కొట్టాం ఇప్పుడు దాకానే. మా వాడు కడిగాడు కదా ఇందాక, ఆ గ్యాప్లో అయితే నేను ఇది పాలిష్ పెట్టి పక్కన పెట్టాను. కరువు షేప్ వచ్చింది చూసారు కదా, అవి నీళ్ళు తోలుకున్నామాట. ఇవి రెండు కిచెన్లు, ఇవి ఇద్దరు రెండు ఫ్యామిలీ అయితే కలిసి ఉంటాయి. మూడు ఫ్యామిలీ అయినా సరే వేరే వేరేగా వంట చేసుకుంటారు కదండి. అప్పుడు గిన్నెలు కట్ట తోముకున్నా పక్క వాళ్ళ మీద పడకుండా స్టవ్ మీద ఇబ్బంది లేకుండా అయితే చేసాం. అది మా వాడు వేసాడు, నన్ను ఏమన్నాడు నేను వేస్తున్నాను. ఇది మనం ఎలాంటి దిక్కిన సిమెంట్ కంటే మొక్కు కలుపుకుని పెట్టుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే బలంగా సెట్ అవుద్ది, మళ్ళీ క్లీనింగ్ కూడా బాగుంటుంది మనకి. ఇలాంటి వాటి దగ్గర బిర్లావట్టి అయితే కలిపెట్టాం మేము, చూసారు కదండి, బిర్లావట్టి కలిపెట్టాం. ఆ గ్యాప్ కోసిన గ్యాప్కి ఫిల్ చేసాం. ఆ కోసింది వీడియో తీయలేదు, సరిపా కొంచెం మళ్ళీ కలుపుకున్నాం. చూసారు కదండి, ఆ ఫిల్ చేసి ఉన్న దాన్ని పెట్టి మధ్యలో రాయి అయితే కొట్టాం. లోపల గోడలకైతే అయితే వెళ్ళిపోయింది, ఇంకా కదలడం గట్టా ఉండదు. క్లీన్ చేసుకోవడానికి అయితే నీట్గా ఉంటుంది. మొక్క అయితే సిమెంట్ అయితే చాలా చిరాగ్గా అయితే అంటిపోతుంటుంది. ఇలాంటి వాటికి ఎక్కువ శాతం మొక్కు వాడడానికి అయితే ట్రై చేయండి.
సో అదండి ఈ 3 రోజుల వీడియో. రేపు హాలు కట్ట వేస్తాం. హాల్ వేసినప్పుడు కిచెన్ వేసినప్పుడు వీడియో అయితే పెడతాం అన్నమాట. ఆ వీడియో చూస్తూ ఉండండి. Mahesh blogger in Telugu. See you next video. Bye friends.